పబ్లిక్ పరీక్షల కేంద్రము తనిఖీ చేయడంతో పాటు కొమరోలు పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసి చట్టపరంగా పలు సూచనలను సబ్ ఇన్స్పెక్టర్కు, పోలీస్ సిబ్బందికి గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు జరుగుతున్న మూడు పరీక్షా కేంద్రాలను గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య ఆకస్మిక తనిఖీ చేశారు. పరీక్ష కేంద్రాల వద్ద భద్రత కట్టుదిట్టంగా ఉందని, పరీక్ష ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయని ఆయన తెలిపారు. అనంతరం కొమరోలు పోలీస్ స్టేషన్ మొత్తాన్ని తిరిగి రికార్డులను, ఖైదీలను ఉంచే సెల్లను, అలాగే మహిళా కానిస్టేబుల్ కోసం, స్టేషన్ కు వచ్చే మహిళల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక గదిని తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మహిళా కానిస్టేబుళ్లకు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు, ఏఎస్ఐ పవన్ కుమార్లకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఐపీఎల్ క్రికెట్ ప్రారంభమైందని, ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్లో జరుగుతున్నట్లు తమకు తెలిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, యువత ఎవరు కూడా బెట్టింగ్ జోలికి పోవద్దని, లక్షలలో నగదు పోగొట్టుకుని చివరికి ప్రాణాల మీదకి తెచ్చుకుంటారని, యువత ఐపీఎల్ బెట్టింగ్లకు దూరంగా ఉండాలని సూచించారు. మండలంలో ఎక్కడైనా ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ జరుగుతున్నట్లు తెలిస్తే ప్రజలు సమాచారం ఇవ్వాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజ్తో పాటు ఏఎస్ఐ పవన్ కుమార్, కానిస్టేబుల్, మహిళా కానిస్టేబుల్ పాల్గొన్నారు.
ఈరోజు నేను కొమరోలులో ఉన్న 10th class exam centres అన్ని విజిట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు నేను అక్కడ మూడు సెంటర్లు ఉన్నాయి. మూడు సెంటర్లు కూడా స్ట్రాంగ్ బందోబస్తు ఇచ్చాము. మా ప్రియతమ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా బందోబస్తు ఇచ్చాము. బందోబస్తు భాగంగా సెంటర్కి 100 మీటర్స్ దూరంలో 144 సెక్షన్ విధించాము. జిరాక్స్ సెంటర్లు కానీ ఎటువంటివి కూడా ఓపెన్ చేయకుండా మేము చూసుకుంటా ఉన్నాం. ఎటువంటి పేపర్స్ కానీ అంతకుముందు పురాతనంగా కొమరోలులో జరిగిన కొన్ని కొన్ని సంఘటనల ఆధారంగా మన కొమరోలు మండలంలో 10th class exams అనగానే ఒక రకమైన బ్యాడ్ ఇంప్రెషన్ ఉంది. దాన్ని భాగంగా ఎటువంటి పరిస్థితులు ఏం జరగకుండా చూసుకుంటా ఉన్నాం. గత 2-3 సంవత్సరాల నుంచి కూడా ఇది జరుగుతూ ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. దాంతోపాటుగా 2 రోజుల నుంచి ఐపీఎల్ స్టార్ట్ అయింది మన ఇండియాలో. ఐపీఎల్ అనేది 2 మంత్స్ జరుగుతూ ఉంటుంది. ఈ ఐపీఎల్లో భాగంగా betting, online betting, physical betting అనేది దానికి అలవాటు పడి పిల్లలు, స్కూల్ కాలేజీ చిల్డ్రన్స్ కానీ, కాలేజీ విద్యార్థులు కానీ, పెద్దోళ్ళు కానీ ఆన్లైన్ బెట్టింగ్ అలవాటు పడి డబ్బులు దాంట్లో పెట్టి, అప్పులు తీసుకొచ్చి పెట్టి కూడా దాంట్లో పెట్టి డబ్బులను పోగొట్టుకొని అవి తీర్చలేక ఉరేసుకొని చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీ క్లియర్ కట్గా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము క్లియర్ కట్గా దాని మీద నిఘా పెట్టాము. ఎవరైనా కానీ ఆన్లైన్ బెట్టింగ్ నిర్వహిస్తున్నా వాళ్ళు దానిలో పెట్టిన వాళ్ళ మీద కూడా ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకుంటాం. దాంతోపాటు మట్కా మీద కూడా మేము దృష్టి పెట్టాము. ఎటువంటి మట్కా కానీ, ఆన్లైన్ బెట్టింగ్ కానీ, పేకాటలు, కోడి పందాలు ఎయ్యి కానీ ఈ కొమరోలు మండల పరిధిలో జరగటానికి వీలు లేదు. దాని మీద ప్రత్యేక నిఘా పెట్టాం. వాళ్ళ మీద కేసులు కట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసి వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడానికి కూడా వెనకాడం. కాబట్టి దయచేసి అటువంటి దానికి దూరంగా ఉండండి. ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి డయల్ 100 కాల్ చేయండి, లేకపోతే ఎస్ఐ గారికి కాల్ చేయండి, నాకు కాల్ చేయండి. ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తామో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాం. ఖచ్చితంగా మీరు దీన్ని సహకరించి ఎటువంటిది లేకుండా చూడటానికి మా వంతు సహకారానికి అందించవలసింది కోరుతాం. దాంతోపాటు రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. హైవే ఉంది, కడప నుంచి వచ్చే హైవే మోటుగాడు కానీ మనకి నంద్యాల నుంచి హైవే ఉంది, బాగా యాక్సిడెంట్ జరుగుతూ ఉంది. ఒక 1 వీక్ బ్యాక్ మోట్లో కూడా ఒక అతను బైక్ మీద వస్తా యాక్సిడెంట్ జరిగి స్పాట్లో చనిపోయాడు. కాబట్టి దయచేసి హెల్మెట్ పెట్టుకోండి. ఎందుకంటే కొత్త ఎంవీ యాక్ట్ ప్రకారం చలానాస్ యొక్క ఇంపోజింగ్ అమౌంట్ పెరిగింది. అంతకుముందు హెల్మెట్ 100 రూపీస్ ఉంటే ఇప్పుడు 1000 అయింది. డ్రైవింగ్ లైసెన్స్ 500 ఉంటే 5000 అయింది. డ్రంక్ అండ్ డ్రైవ్ 10,000 అయింది. కాబట్టి ఒక్కసారి ఫైన్ రాస్తే, మనంతా వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ఒక ఫైన్ రాస్తే ఇబ్బంది పడతారు. అందుకని మేము అవేర్నెస్ క్యాంపులు ఎస్పీ గారు చెప్పిన దాని ప్రకారం అవేర్నెస్ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి హెల్మెట్ కొనుక్కోండి. ఐఎస్ఐ మార్క్ ఉన్న హెల్మెట్ మాత్రమే కొనుక్కోండి. అదైతే కింద పడ్డా కానీ మనకి డ్యామేజ్ కలగకుండా మనం సేవ్ చేస్తుంది. కాబట్టి ఇవన్నీ గమనించి పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించి అందరూ బాగుండాలని కోరుకుంటూ thank you.
ప్రకాశం జిల్లా.